హృదయమంతా ప్రశ్నలే. అవును కదండి. రెండవదిగా హృదయమంతా మనకి ప్రశ్నలే ఉంటాయి. మనము ఆ యొక్క దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత కూడా మన కష్టాలలో, మన అర్థం కాని స్థితిలో మన హృదయంలో ఏముంటాయండి? ప్రభా అంతా నీ చిత్తమే అని అంటామా? వెయ్యిలో ఒక ఒక్కరు కూడా ఒక్కరు అంటారేమో, ఒక కొన్ని లక్ష మందిలో ఒక కొన్ని వందల మంది అంటారేమో, కొన్ని కోట్ల మందిలో అంతా నీ చిత్తమే అని కొన్ని వందల మంది అంటారేమో. కానీ ఎక్కువ శాతం మనం ఏమంటామండి? ఎలా ఉంటాయి మన హృదయాలు? దేవుణ్ణి స్తుతిస్తా ఉంటాయా? ఏముంటాయి తెలుసా? ఆ హృదయంలో అన్ని ప్రశ్నలతో నిండి ఉంటాం, ప్రశ్నలతో నిండి ఉంటాం. ఎప్పుడు ప్రభా నా ఆశీర్వాదం, ఎప్పుడయ్యా, ఏంటి ప్రభా నిన్ను తెలుసుకున్న తర్వాత కూడా ఇన్ని కష్టాలేంటయ్యా, ఇన్ని సమస్యలేంటయ్యా, నా పరిస్థితి బాగలేదయ్యా, నా నాకన్నా తక్కువగా నిన్ను వెంబడించేవారు, నిన్ను నీ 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 మాట వినని వారు ఎంతో ఆనందంగా సంతోషంగా వారి జీవితాల్లో, వారి యొక్క పిల్లల జీవితాల్లో చాలా సంతోషంగా ఉన్నాయ్యా, త్వరగా ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు ప్రభా, నా కుటుంబం నా బిడ్డల స్థితి ఏంటి ప్రభా అని ఎన్నో ప్రశ్నలుంటాయి. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎక్కడా దొరకదండి. ఈ యొక్క సమయంలో ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎక్కడా దొరకదు. అబ్రహామును మనం చూచినట్లయితే ఆది కాండము పన్నెండో అధ్యాయంలో దేవుడు అబ్రహాముని ఒక వాగ్దానంతో, హారాను నుంచి ఒక వాగ్దానంతో నడిపిస్తారండి. ఏంటంటే సమస్తమైన భూజనులు నీ ద్వారా ఆశీర్వదింపబడతారు, నీ సంతానం ద్వారా ఆశీర్వదింపబడతారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు అబ్రహామునికి ఆ వాగ్దానం ఇచ్చి నడిపించారండి. నడిపించారు. అనేకమైన ప్రాంతాలు అబ్రహాము వెళ్ళారు. హారాను వెళ్ళారు, బేతేలు వెళ్ళారు, కనాను వెళ్ళారు, ఐగుప్తుకు వెళ్ళారు, తరువాత బేతేలుకు వచ్చారు, హెబ్రోనుకు వచ్చారు. అప్పటికే అబ్రహాముకు తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చాయి. తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చాయి. ఎప్పుడో డెబ్బై ఐదు సంవత్సరాలు అప్పుడు ఒక వాగ్దానాన్ని దేవుడిచ్చాడే. ఆ వాగ్దానం నెరవేరడానికి ఎటువంటి ఆస్కారం లేని పరిస్థితి గుండా అబ్రహాం వెళ్ళాడు. నా వాగ్దాన పుత్రుడు ఎవరు, ఇష్మాయేలా ఎవరు అన్న ప్రశ్నలోనికి వెళ్ళాడు. కానీ తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో ఆదికాండం పదిహేడో అధ్యాయంలో తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో మరలా దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముకి మరలా గుర్తు చేస్తున్నాడు, నేను నేను నీ యొక్క భార్య అయిన శారాకు గర్భఫలాన్ని అనుగ్రహిస్తాను అన్నప్పుడు ఒక్కసారి పదిహేడో అధ్యాయము పదిహేడో వచనం మనం చూద్దామండి. ఆది కాండము పదిహేడో అధ్యాయము పదిహేడో వచనం. అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేళ్ల వానికి సంతానము కలుగున, తొంభది ఏండ్ల శారా కనునా అని తన మనసులో అనుకొనెను. చూసారా అండి? అప్పుడు అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి తనలో ఎన్నో ప్రశ్నలు, ఆ ప్రశ్నలను మరలా గుర్తు చేసుకుంటూ నూరేళ్ల అబ్రహాముకి సంతానము కలుగునా, తొంభది ఏండ్ల శారా కనునా అని తన మనసులో అనుకుంటున్నాడంట అబ్రహాము.
చూసారా అండి, తన మనసులో అనుకుంటున్నాడంట. మనకి కూడా మన యొక్క వాగ్దానాలు, మన జీవితాలు ఎంతో గొప్పగా మొదలవుతాయండి దేవుళ్ళో. ఎంతో గొప్పగా ఉంటాయి మనకు. గొప్ప గొప్ప వాగ్దానాలను మనం కలిగి ఉంటాం. గొప్పగా దేవుళ్ళో నిలబడతావు, దేవుడి కార్యాలు జరుగుతాయి నీ జీవితంలో, నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు అంటావు. కానీ మనం వెళ్తా ఉన్నప్పుడు, ఆ యొక్క వాగ్దానాన్ని పట్టుకొని వెళ్తా ఉన్నప్పుడు ఒక్కటి కాదు కదా, ఒక వన్ పర్సెంట్ కాదు కదా, కనీసం జీరో పర్సెంట్ కూడా మనకి ఎక్కడా కనిపించదు. అసలు ఏమన్నా ఉందా సూచన? ఏమన్నా ఉందా ప్రభా, నేను ఇంకా ఏమన్నా చేస్తానా? ఆ వాగ్దాన నెరవేర్పుకి ఏమన్నా ఆస్కారం ఉందా అని అనుకుంటాం. ఇప్పుడు ఒక్క ప్రశ్న వేస్తానండి. ఆ మనసులో అబ్రహాము అనుకున్న ప్రశ్నను ఏమని అనుకున్నాడండి ప్రశ్న? ఆ తొంభది తొంభది తొమ్మిదేళ్ల అబ్రహాముకి సంతానము కలుగునా, తొంభది ఏండ్ల సారా కనునా అని తన మనసులో అనుకున్న ప్రశ్నను దేవుడు సమాధానం ఇచ్చాడా లేదా అండి? దేవుడు సమాధానం ఇచ్చాడా లేదా అండి? ఆ యొక్క వెయిటింగ్ లో, ఆ యొక్క అర్థం కాని స్థితిలో, ఆ యొక్క హృదయం నిండా ప్రశ్నలతో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముకి సమాధానం ఇచ్చాడా లేదా? మనం కూడా ఆ స్థితిలో వెళ్తున్నప్పుడు మన హృదయంలో అనేకమైన ప్రశ్నలు, ఒక నాలుగు ప్రశ్నలు, ఒక ఐదు ప్రశ్నలు ఈ లోకంలో ఎవ్వరూ తీర్చలేరండి ఆ ప్రశ్నలని. ఈ లోకంలో ఆ ప్రశ్నలని ఎవ్వరూ తీర్చలేరు. ఆ ప్రశ్నలు తీర్చగలిగిన సమయం వచ్చినప్పుడు దేవుడే పరిపూర్ణంగా ఆ ప్రశ్నకు సమాధానం నీకు నాకు ఇస్తారు. అప్పటి వరకు మనం ఏం చేయాలో తెలుసా? ఏం చేయాలో తెలుసా? ఈ యొక్క సమయంలో, ఈ యొక్క ప్రశ్నలన్నిటిలో మనం ఆ విధంగానే దేవుడి వైపు నడుస్తా ఉన్నప్పుడు అప్పుడు మనకు ఆ యొక్క ప్రశ్నలలోని దేవుడు మనల్ని ఎలా పోషిస్తున్నారో, ఎలా కాపాడుతా ఉన్నారో, ఎలా అందరి ముందు ఎలా ఏ విధంగా ఆరోగ్యాన్ని కాపాడుతా ఉన్నారో, ఎలా మన కుటుంబాన్ని సిద్ధపరుస్తా ఉన్నారో మనం చూచినప్పుడు అదే అండి ఒక సూచన. మన వాగ్దానాన్ని పొందుకోవడానికి దేవుడు మన కుటుంబాన్ని, మన జీవితాన్ని సిద్ధపరుస్తున్నాడని. ఆ ఆ యొక్క అబ్రహాము హారానులో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో వెళ్ళాడండి. తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు తనకి ఆ దేవుడు చెప్తారండి, నా యొక్క నీ యొక్క తండ్రి ఇంటిని, నీ యొక్క బంధువులను, నీ దేశాన్ని వదులు. అంటే నాన్నవారు అబ్రహాముకి ఎవ్వరూ లేరు. లోతు ఉన్నాడు, కానీ కొన్ని ప్రాంతాలు వెళ్ళిన తర్వాత వారు వేరైపోయారు. కానీ అబ్రహాము ఒక్కడే ఉన్నాడు. ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఏంటి ప్రభా నీ యొక్క వాగ్దానాన్ని పొందుకొని తెలియని దేశాలన్నీ తిరుగుతున్నానయ్యా, ఇలా ఇక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళంటే వెళ్తున్నాను ప్రభా, ఏదయ్యా వాగ్దానం? మనం ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళకపోయినా సంవత్సరాలు సంవత్సరాలు మన జీవితాల్లో గడిచిపోతా ఉన్నాయేమో. సంవత్సరాలు సంవత్సరాలు, అయ్యో అప్పుడే నూతన సంవత్సరంలో నెల అయిపోతుంది, చివరి వారంలోనికి వచ్చేసానే అని అనుకుంటా ఉన్నావేమో.
ఒక్కటి, ఎన్నో ప్రశ్నలతో నీ హృదయం నింపబడిందేమో. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎవ్వరూ చెప్పలేరు. కానీ ఒక సమయం వస్తుంది. ఆ సమయం కోసమే దేవుడు ఒక అర్థం కాని స్థితిలో ఏంటి ఈ యొక్క కాలంలో కూడా ఎలా నిలబడుతున్నాను, కానీ దేవుడు నిన్ను నిలబెడుతున్నప్పుడు అదే ఒక సూచన. ఏంటో తెలుసా? ఏంటి అంటే ఆ వాగ్దానాన్ని నువ్వు వినడమే కాదు, కళ్ళారా అనుభవించేటట్లు చేయడం కోసం దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తున్నాడని నువ్వెప్పుడు మర్చిపోకూడదు. మన హృదయం అంతా ప్రశ్నలు ఉన్నప్పుడు ఏమీ కాదండి, ఎవరి దగ్గరకో వెళ్ళి ఇలా జరుగుతుంది ఏంటి, ఇదేంటి, అదేంటి, అన్యాయం చేసేసాడా దేవుడు? ఒక్కటి గుర్తు పెట్టుకోవాలండి, ఆయన అన్యాయం చేయుట అసంభవం. ఆయన అన్యాయం చేయడు. ఆ ప్రశ్నలన్నిటితో అవిశ్వాసంలోనికి వెళ్లకుండా ఏం అర్థం కాకపోయినా నిన్నే నేను హత్తుకుంటానయ్యా. నువ్వు ఎలా అయితే ఒక ప్రశ్నగా ఉన్న అబ్రహాము జీవితాన్ని సమాధానం ఇచ్చావో నా జీవితానికి కూడా సమాధానం ఇస్తావని ఆయన వైపు చూడగలిగితే దేవుడు మనల్ని వదలడండి.